హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Swapna vlogs అండి. మా వినాయకుని దగ్గర ఇలా చేసాము. ప్రమిదలు కూడా మేమే వేసుకున్నాం. ఒక ఫ్రెండ్ ఇలా గీచిందండి, చాలా బాగా గీచింది, నాకు బాగా నచ్చిందండి. మా ఆడపడుచు వాళ్ళు దేవుణ్ణి పెట్టుకున్నారు, అక్కడ ఇలా చేసామండి. ప్రసాదాలు కూడా చేసాము. అన్నీ అది ఎలా ఉన్నాయో మీరు ఖచ్చితంగా చెప్పండి. అందరు చల్లగా ఉండాలని, శివుడు పార్వతి ఆశీర్వాదం కూడా మన అందరికీ ఉండాలని కోరుకుంటున్న. వినాయకుని దగ్గర కూడా మీరు అందరూ బాగుండాలని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Bye friends.